దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు పాలమూరు పట్టణంలో ఘనంగా జరుగుతున్నాయి. పట్టణంలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో అమ్మవారు శ్రీ లక్ష్మీదేవి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. వేకువజాము నుంచే ఆలయ అర్చకులు అమ్మవారికి కుంకుమార్చనలు, అభిషేకాలు నిర్వహించి భక్తులకు దర్శనం కల్పించారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త లక్ష్మమ్మ మాట్లాడుతూ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అమ్మవారు లక్ష్మీదేవి రూపంలో దర్శనమిచ్చారని, 5 లక్షల రూపాయలతో అమ్మవారిని అలంకరించినట్లు వెల్లడించారు. పాలమూరు ప్రజలంతా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని ప్రార్థించినట్లు తెలిపారు.
మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యత్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
శ్రీ మహాకార్పణమస్తు. ఓం ఘాతం యజ్ఞాయ నిర్మానుషేభ్యః ఊర్ధ్వం దిగాతవేదయో తన్నాస్తు గణేశ్వర భగవానికి జై బలో గణేష్ మహారాజ్ కి
గాతం నిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాద్వేషో నమస్తే. జై. నీరాజనాంతర శుద్ధాచమనీయం సమర్పయామి.
నీరాజనం శుద్ధాచ సమర్పయామి.
నమస్కారం.
యజమానస్య వనాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా.
హరే రామ.
శ్రీమాత్రే నమః. శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవస్థానం పాలక మండలి లక్ష్మమ్మ. ఈరోజు నవరాత్రుల రెండో రోజు. ఈరోజు అమ్మవారికి లక్ష్మీదేవి లాగా అలంకరణ చేసినాము. అందరూ మంచిగా పాలమూరు పట్టణంలో ఉండే ప్రజలందరూ కూడా మంచిగా అమ్మవారు అందరికీ ఐశ్వర్యాన్ని ఇచ్చి అందరు ఆరోగ్యంగా ఉండి అందరు సుఖశాంతులతో ఉండాలని మేము ఇక్కడ అమ్మవారికి 3 గంటల నుంచి పంచామృత అభిషేకము, అమ్మవారికి 5 లక్షలతో అమ్మవారికి అలంకరణ చేసినాము. అందరికీ కూడా వచ్చే భక్తులకు కూడా అమ్మ అన్ని సౌకర్యాలు ఇచ్చి అందరినీ కంటికి రెప్పలాక కాపాడాలి. ఇక్కడ తల్లి అందరికీ వచ్చిన వాళ్ళకి అందరికీ ఏ కష్టం లేకుండా మహిళలకు కానీ ఇక్కడ ముత్తైదలు అందరికీ పాలమూరు పట్టణం కాదు ఇట్లకెళ్ళి అంత చుట్టుముట్టు హైదరాబాద్కి వెళ్ళి అందరూ వస్తారు ఇక్కడ అమ్మవారిని. అందరిని వచ్చే భక్తులను చల్లగా కాపాడాలి. అమ్మవారు కాపాడుతుంది. ఎందుకంటే ఇంత జనాలు ఇప్పుడు ఇంత టైం అయినా కూడా ఎవ్వరు కూడా విసుక్కోకుండా ఇంతసేపు అమ్మవారి కోసము అందరు సేవ చేసుకొని ఇంత టైం అయినా పిల్లలతో వచ్చి కూడా ఆగి అమ్మని దర్శనం చేసుకొని పోతున్నారు. అందరు ప్రశాంతంగా అమ్మవారిని దర్శనం చేసుకొని పోవాలని నేను వేడుకుంటున్నా భక్తులకు. టైము ఎందుకంటే అలంకరణ 3 గంటల నుంచి చేస్తుంటే ఇంత టైం అవుతుంది, 11 అవుతుంది అలంకరణ. పూజ అయ్యేటోళ్ళకి లేట్ అవుతుంది. రోజు రోజు అభిషేకం ఉన్నందుకు మనకు లేట్ అవుతుంది టైము. వారిని అందరిని చూసి ఆనందంగా పోవాలని నేను మనస్ఫూర్తిగా వచ్చే భక్తులకందరికీ వేడుకుంటున్నా. ప్రశాంతంగా కూర్చొని మంచిగా తీర్థప్రసాదం తీసుకొని మంచిగా వాటర్ ఉన్నాయి ఇంకా మంచిగా కూర్చొని అమ్మను చూసి సంతోషపోవాలని వేడుకుంటున్నా. శ్రీ మాత్రే నమః.